ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సీఎం రేవంత్ రెడ్డి రైతు భరోసా సంబంధించి కొత్త అప్డేట్స్ అయితే తీసుకురావడం జరిగిందండి. రైతు భరోసా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుని 2025 సంబంధించి 1 ఎకరం, 2 ఎకరాలు ఇలా 15 ఎకరాలు, 20 ఎకరాలు ఉన్న సాగులో ఉన్న భూములకు ప్రభుత్వం నుంచి తాజాగా ఊహించని శుభవార్త అయితే చెప్పారనమాట. నేటి సాగులో ఉన్న భూములకు ఫీల్డ్ సర్వే అనేది కొనసాగుతుందన్నమాట. వ్యవసాయానికి సంబంధించిన చేసే రైతులు ఎవరైతే ఉన్నారో అధికారులకు వారి పొలంలో ఫీల్డ్ సర్వేలో అధికారులకు సహకరించాలని అధికారులకు స్పష్టమైన ఆదేశాలు అయితే రావడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాల్లో ఇప్పటికే 16 తారీఖు నుంచి 19 తారీఖు వరకు రేపు ఒక్కరోజు మాత్రం సర్వే అనేది కొనసాగబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ప్రభుత్వం ఈ సర్వేలో కీలక నిర్ణయాలు తీసుకుంది. రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం కొత్త మార్గదర్శకాల ప్రకారం అనేది స్టార్ట్ అయిందన్నమాట. ఇందులో గతంలో కాకుండా ఈసారి రైతు బంధు ఎవరైతే తీసుకొని ఉన్నారో మొదటిసారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వాళ్ళు కూడా కట్ చేస్తున్నారు. కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, పనికిరాని భూములు, పడవబడ్డ భూములు, లేఅవుట్లు చేసుకోవడం, ఎకరానికి సంబంధించి ఫంక్షన్ హాల్ ఉండడం, దాంతో పాటు కొన్ని ఎకరాల్లో మాత్రం బట్టీలు, సాగుకే పనికి రాకపోవడం, చెట్లు చేమలు ఇవన్నీ ఉండడం, మరికొంత కొన్ని ఎకరాల్లో చూసుకున్నట్లయితే రైస్ మిల్లర్లకు, పెట్రోల్ బంకులకు సైతం రైతు బంధు అనేది అందినట్లు ప్రభుత్వం సర్వేలో అయితే తేలిందనమాట. అటువంటి వారందరికీ ప్రభుత్వం మొదటి నుంచి చెప్పుకుంటూ వస్తుంది, వారికి తప్పనిసరిగా కట్ చేస్తామని వారి లిస్టులో పేర్లు అయితే ఎక్కిస్తున్నారనమాట, ఎవరికి ఇవ్వకూడదు అని చెప్పేసి. ఇందులో గూగుల్ మ్యాప్ సహాయం గ్రామ స్థాయిలో ప్రభుత్వ రంగం టీము, ఇన్ఛార్జ్ సెక్రటరీ, ఏఈఓలు కలిసి గూగుల్ మ్యాప్ ఆధారంగా వాటిని గుర్తించారన్నమాట. నివేదిక అనేది ఇప్పటికే సిద్ధం చేసినట్లు ప్రభుత్వ అధికారులు అయితే చెప్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో 20 తారీఖు రేపు ఎల్లుండి ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం జరిగింది. ఇటీవల కాలంలో తెలంగాణలో వివిధ రకాల పథకాలు అయితే అమలు అవుతున్నాయి. అందులో 4 పథకాలను ప్రభుత్వం మొదలు పెట్టించే దిశగా గతంలో రైతు రుణమాఫీ మాత్రమే పెద్ద ప్రాజెక్టు ద్వారా రికవర్ చేసి 21,000 కోట్ల రూపాయలు 3 విడతల్లో ఎవరికైనా పడకపోతే నాలుగో విడత అనేది టెక్నికల్ ఇష్యూ వల్ల పడకున్న వారికి కూడా డబ్బులు అనేది రిలీజ్ చేయడంతో ఇక రైతు రుణమాఫీ ముగింపు పలికినట్లే అంటున్నారు. అయితే కొంతమంది మాకు చాలా మంది రైతు రుణమాఫీ 70% వరకు అయింది, ఇంకా 30% అలాగే మిగిలిపోయింది. 2 లక్షల ఆ పైన ఉన్న వారికి ప్రభుత్వం ఒక తేదీ కావచ్చు ఎప్పుడు రుణమాఫీ చేస్తామని చెప్పారు. కానీ ఇప్పటి వరకు దీనిపైన స్పష్టత రాకపోవడంతో రైతాంగం తీవ్ర మండిపడుతున్నారు. తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా సంబంధించి రేపు ఎన్ని ఎకరాల వరకు జమ అయ్యే అవకాశాలు ఉంది, ఎలాంటి కొత్త రూల్స్ ఉంది, ఎప్పటి నుంచి ఏ తేదీ వరకు డబ్బులు అనేది పడే ఛాన్స్ ఉంది, ఎంత మొత్తంలో క్రెడిట్ కాబోతుంది, వివరాలు అనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి. నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో రైతులకు సంబంధించి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. రైతు భరోసా అనేది ప్రభుత్వం 3 అంశాలు జోడించింది. అందులో కౌలు రైతులకు సంబంధించి, వ్యవసాయ కూలీలకు, నిజంగా సాగు చేస్తున్న రైతులకు సంబంధించి గతంలోనే సంవత్సరం దాదాపు జూన్ జూలైలో రావాల్సింది ఇప్పుడు ప్రస్తుతానికి యాసంగి సీజన్ కూడా ప్రారంభమయ్యే అవకాశాలు ఉంది. ఇందుకు సంబంధించి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గుడ్ న్యూస్ చెప్పారనమాట. వ్యవసాయం చేసేటువంటి ప్రతి రైతు కూడా అన్యాయం జరగనీయమని, కడుపులో పెట్టుకొని సాదుకుంటామని, అందరికీ ఆమోద యోగ్యంగానే రైతు భరోసా నిధులు అనేది జమ చేస్తున్నామని, ఎన్ని ఎకరాల వరకు సాగు చేస్తుంటే అన్ని ఎకరాల వరకు రైతు భరోసా అనే డబ్బులు అనేది పడతాయని, ఇందుకు సంబంధించి రైతాంగం అప్రమత్తంగా ఉండాలని, ప్రభుత్వ అధికారులు వచ్చినప్పుడు మీరు చెప్పే సర్వే ఆధారంగా, మీరు ఇచ్చే లిస్టుల ఆధారంగా వారి పేర్లు అయితే ఎక్కించుకుంటారు కాబట్టి ఆ దాని ప్రకారమే డబ్బులు అనేది రిలీజ్ అవుతాయని చెప్పేసి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చెప్పారు. ఎక్కడ కూడా సీలింగ్ విధానం కావచ్చు ఏం చెప్పలేదు, కానీ మొత్తానికి ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాల వరకు రైతు భరోసా నిధులు అనేది సంవత్సరానికి 12,000 రూపాయలు ఖాతాలో జమ అవుతాయని చెప్పేసి ప్రభుత్వం నుంచి అప్డేట్ రావడం జరిగిందండి. అయితే కొంతమందికి ఏమో ఇటీవల కాలంలో ర్యాండమ్ గా పిక్ చేసి ప్రభుత్వం 1 ఎకరం నుంచి 15 ఎకరాల వారికి డబ్బులు అనేది క్రెడిట్ అవుతున్నాయని చెప్పేసి అప్డేట్ రావడం జరిగింది. కొంతమంది కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేస్తున్నారు. అయితే కొంతమంది చెప్తున్నారు, అన్న మాకు ఒక్క రూపాయి కూడా రావడం లేదు, ప్రభుత్వం అనేది సర్వే కొనసాగుతుంది అంటున్నారు. వాస్తవానికి సర్వే రిపోర్ట్లు ఎక్కడి వరకు వచ్చింది, 4 పథకాలకు సంబంధించి ఒక పూర్తిగా అప్డేట్ అయితే ఇవ్వండి. రేపు ఎల్లుండి ఎలాంటి పరిస్థితులు అయితే ఉండబోతున్నాయి, ఒకవేళ రైతు భరోసాల లిస్ట్ ఎలా చెక్ చేసుకోవాలి, ప్రభుత్వం కొత్త విధానాల ప్రకారం ఎంతమందికి ఇవ్వనుంది ఈసారి మాత్రం. తెలంగాణ రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఇటీవల కాలంలో కులగణ సర్వే చేసినప్పుడు మాత్రమే ప్రత్యేకంగా తీసుకొని ఎవరికైతే రేషన్ కార్డు లేవో, ఒకవేళ ఆసరా పెన్షన్లు వచ్చినా మిగతా పథకాలు అందినా ఇక రేషన్ కార్డులు ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కొత్తగా పెళ్ళైన వారికి కూడా ఏదైతే కులగణ ఆర్థిక రాజకీయ సర్వే ఆధారంగానే రేషన్ కార్డులు అయితే మంజూరు చేస్తున్నారు. కొంతమంది ఏమో ప్రభుత్వం మేము ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్నాం, ఇప్పుడు ప్రజాపాలన కులగణ సర్వేలో కూడా చేసుకున్నాం, మేము అర్హత ఉన్నా కూడా మాకు రేషన్ కార్డులో పేరు లేకపోవడం, వేరే ఊర్లో వాళ్ళ పేర్లు ఉండడం, ఇలాంటి తప్పిదాలు అయితే జరిగాయని మాకు మరొక అవకాశం ఇవ్వాలి, లేకపోతే సర్వే అనేది అధికారులను ఈ ఊర్లో తిరగనీయమని చెప్పేసి పీడీఓలు ఎంఆర్ఎల్ లేదా ఫిర్యాదు కూడా చేస్తున్న తరుణం. ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే ప్రభుత్వం ముందుకొచ్చిందనమాట, గ్రామ సభలు అనేది రాష్ట్రంలో నిర్వహించి 21 తారీఖు నుంచి 24 తారీఖులో కొత్త రేషన్ కార్డులు మీరు అర్హత ఉన్నట్లయితే ఏమైనా అభ్యంతరాలు ఉన్నా కూడా మళ్ళీ అప్లికేషన్ చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించిందని ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రం నుంచి కీలక ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఇక తెలంగాణలో మరో పథకం ఇప్పటికే వ్యవసాయ కూలీలకు సంబంధించి కరువు పని సంబంధించి ఫీల్డ్ అసిస్టెంట్ అయితే ఇప్పటికే 20 రోజులు ఎవరైతే కరువు పని చేశారో 2023-24 ఆర్థిక సంవత్సరానికి గుంట భూమి లేని వారికి దాదాపు రాష్ట్రంలో 12 లక్షల మంది ఉన్నట్లు రిపోర్ట్ అయితే రాసి అయితే పంపించారు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని 3,800 కోట్ల రూపాయలు కేటాయించి వారి ఇళ్లలో ఆనందం చూసేందుకు ప్రతిపక్షం మాత్రం హరీష్ రావు వచ్చేసి సంబంధించి 1 గుంట 2 గుంటల భూమి ఉన్నా కూడా ఇటు వ్యవసాయ కూలీలకు 6,000 రూపాయలు రైతు భరోసా కూడా డబ్బులు అనేది రిలీజ్ చేయాలని ప్రభుత్వం ఏ పథకానికైనా కొర్రీలు పెడుతుందని, అంటే ఇందిరమ్మ ఇల్లు అనేది గత సంవత్సరం చెప్పుకుంటూ రావడం ఇప్పుడు ప్రస్తుతానికి 3,500 ఇల్లు కేటాయిస్తున్నారు. వచ్చిన అభ్యర్థుల సంఖ్య చూసుకున్నట్లయితే 78 లక్షలు ఉంటే దానిలో చాలా వరకు అయితే దాదాపు 119 నియోజకవర్గాల్లో చూసుకున్నట్లయితే మొత్తం 4 లక్షల వరకు మాత్రమే ఏదైతే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి మంజూరు అయితే కాబోతుంది. లెక్కన చూసుకున్నట్లయితే ఒక జిల్లాకు, మండలానికి, పట్టణానికి, గ్రామానికి స్థాయికి చూసుకున్నట్లయితే 5 ఇండ్లు, 6 ఇండ్లు వచ్చే అవకాశాలు ఉంది. అందులో కూడా ఎన్ని కేటగిరీల వారికి ఇస్తారు, ఎంత రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకోవడం, మహిళ పేరు మీద ఇస్తారు. సో మరోటి మహిళలకు సంబంధించి గుడ్ న్యూస్ చెప్పారన్నమాట. మహిళా సంఘాలకు సంబంధించి ఏదైతే కొత్తగా గ్రూప్ లో గనక మహిళా సంఘాలు చేరి ఉంటారో వారికి 3,50,000 రూపాయలు ప్రభుత్వం అయితే సబ్సిడీ కింద వడ్డీ లేని రుణాలు అయితే అందించాలని గరిష్టంగా 15 లక్షల రూపాయల వరకు అయితే ఇటీవల కాలంలో ఇందిరమ్మ ఇళ్లకు లింకప్ గా ప్రతి మండలానికి 3 సభ్యులకు 3 గ్రూపులకు సంబంధించి 18 లక్షలు ఇచ్చి లెక్కలు తయారు చేసి అవి ఇందిరమ్మ ఇళ్లకు అయితే వాడుకునే విధంగా ప్రభుత్వం సంఘాలను కోటీశ్వరి చేయాలనే ఉద్దేశంతో తీసుకుంది. కాబట్టి మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో రూల్స్ ప్రకారం కొంతమంది అయితే తొలగిస్తున్నారు. రేపు మాత్రం ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని గ్రామ సభలో 20, 21 తారీఖులో లిస్టుల ప్రకారం రైతు భరోసా ఎవరికి వస్తుంది, రైతు రుణమాఫీ ఎవరికి ఇప్పటివరకు అయింది, వ్యవసాయకులకు ఎవరికి రాబోతుంది, కొత్త రేషన్ కార్డులు ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించి రేపు అయితే లిస్ట్ అనేది రేపు ఎల్లుండి లిస్ట్ అయితే ఉండబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. అభ్యంతరాలు ఉన్నట్లయితే అధికారులకు తెలియజేసినట్లయితే వారు సరిచేసి మరోసారి నెల 24 ఫైనల్ డేట్ అన్నమాట. ఒప్పు డౌట్లు కావచ్చు, ఏదైనా కరెక్షన్లు ఉన్నా చేసుకోవడానికి. ప్రభుత్వం రైతు భరోసా సంబంధించి ఈసారి 12,000 రూపాయలు జమ చేయబోతుంది. ఎందుకంటే 45,000 కోట్ల రూపాయలు ఖర్చు చేయబోతున్నారు. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇందిరమ్మ ఇళ్ళకు 22,000 కోట్లు, ఇక రైతు భరోసా సంబంధించి 18,000 కోట్లు. మనకు ఓవరాల్గా ఎలాంటి సీలింగ్ విధానం విధించకుండా వేసినా ఎకరానికి 5,000 చొప్పున వేసినా కూడా అందరికీ ఎన్ని ఎకరాలు ఉంటాయని మొత్తంలో 7,500 కోట్లు ఖర్చు అవుతుంది. కానీ ఈసారి 18,000 కోట్లు అంటే దాదాపు ఎకరానికి 12,000 రూపాయలు అయితే ప్రభుత్వం జమ చేయనున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. తప్పనిసరిగా వ్యవసాయం అయితే చేసి ఉండాలి, వారికి మాత్రమే డబ్బులు అనేది క్రెడిట్ అయితే అవుతాయన్నమాట.